ఫ్రెండ్స్, ఈరోజు విజయవాడ నుంచి అన్నీ కూడా సరుకులు తెచ్చాను. ఏమేమి తెచ్చాను విజయవాడ 1 town వెళ్ళి అవన్నీ కూడా మీకు కూడా చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తెచ్చుకొని చేసుకోవచ్చు అనమాట. చూడండి, రేట్లతో సహా చెప్తాను. మీరు కూడా తెచ్చుకోవాలనుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, సంచి తెచ్చాను. ఫస్ట్ కేజీ చెక్క, తర్వాత ఇలాచి, అరకిలో ఇలాచి. ఇలాచీయే మనకి ఎక్కువ రేటు పట్టిద్ది. ఇక్కడ తెనాలిలో తీసుకుంటే 800, 8 8 1600. అదే నేను విజయవాడలో తెచ్చుకుంటే అరకిలో వచ్చి 14.50 పడుతుంది. 150 రూపాయలు సేవ్ అవుతున్నాయి అక్కడికి వెళ్ళి తెచ్చుకోవటం వల్ల. తర్వాత కిస్మిస్ వచ్చి ఒక అరకిలో తెచ్చుకున్నాను. కిలో అయితే తెచ్చుకోలేదు, ఎందుకంటే కిస్మిస్ జీడిపప్పు డల్గా వెళ్తున్నాయి, పండగల సీజన్లో కాదు కాబట్టి ఎవరన్నా అడుగుతున్నారు ఒక్కొక్కళ్ళు, అందుకనే అరకిలో తెచ్చుకున్నాను. అరకిలో వచ్చి కిస్మిస్ వచ్చి రేటు చెప్తాను. కిస్మిస్ అరకిలో వచ్చేసి 2.40 పడిందండి. విజయవాడలో తెచ్చుకుంటేనే అంత రేటు ఉందన్నమాట. తర్వాత జీడిపప్పు వచ్చి కూడా అంతే 390 పడింది. తర్వాత మిరియాలు కూడా చాలా మంచి క్వాలిటీ, ఎస్పీ క్వాలిటీ తెచ్చుకున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. మిరియాలు అరకిలో వచ్చి 400 పడింది. ఇక్కడ వచ్చి 450 ఏమో పడుతుంది, 450 దాకా పడుతుంది మిరియాలు అయితే ఇక్కడ తెనాలిలో తీసుకుంటే. తర్వాత లవంగాయలు కూడా అరకిలో తెచ్చాను. అరకిలో తెచ్చుకున్నాను, ఫస్ట్ క్వాలిటీ అనమాట, ఎస్పీ క్వాలిటీ పెద్ద లవంగాయలే తెచ్చుకున్నాను. లవంగాయలు వచ్చి 450 పడింది. లవంగాయలు ఇక్కడ తీసుకుంటే 500 తీసుకుంటున్నారు, 5 25, 500 అలా తీసుకుంటున్నారు.
తర్వాత ఇదిగోండి జాప అనాస పువ్వు తెచ్చుకున్నాను. అనాస పువ్వు వచ్చి అనాస పువ్వు పావు కేజీ రాశాను, 150 రూపాయలు పడింది. ఇవి కూడా అడుగుతున్నారు అనాస పువ్వు, అందుకోసం తెచ్చాను అనమాట. తర్వాత జాజికాయ, జాజికాయ వచ్చి పావు కిలో, ఇది కూడా అంతే పావు కిలో తెచ్చాను. ఇదైతే ఇంకా ఎక్కువే రేటు పడింది, 200 పడింది ఇది, అదైతే 150 పడింది. తర్వాత గసాలు ఒరిజినల్ అండి, గసాలు ఒరిజినల్. అసలు ఇవన్నీ చూసారా, పావు కిలోనే తెచ్చాను. ఈ పావు కిలోకే గసాలు వచ్చేసి 425, అంటే అరకిలో వచ్చి 950 రూపాయలు పడుతుంది గసాలు. అక్కడైనా అంతే ఉంది రేటు, ఇక్కడైతే 1000 రూపాయలు అలా ఉన్నట్టుంది. అక్కడికి ఇక్కడికి 1000 500, ఇప్పుడు 500 అయింది అనుకోండి, 50 రూపాయలు తేడా అలా వస్తుంది. 1000 పైనే ఖర్చు పెట్టామంటే 100 రూపాయలు తేడా అలా వస్తుంది అనమాట. గసాలు కూడా తెచ్చాను. తర్వాత లాస్ట్ జీలకర్ర, జీలకర్ర వచ్చి కేజీ. జీలకర్రే ఎక్కువగా వెళ్తూ ఉండిద్ది. 2 కిలోలు తెప్పించుకుందాం అనుకున్నా, కానీ అమౌంట్ అనేది సరిపోలేదన్నమాట. అందుకనే కిలోనే తెప్పించుకున్నాను. కిలో వచ్చేసి ఎంత పడింది, 280 పడింది. 250 నుంచి మళ్ళీ 280 పెరుగుతూనే ఉంది జీలకర్ర కూడా. ఇంకా పెట్టేసుకుంటున్నాను జీలకర్ర, గసాలు, జాజికాయ. ఇప్పుడు ఇది ప్యాకింగ్ చేస్తాను, అనాస పువ్వు చెయ్యాలన్నమాట, చేస్తాను. తర్వాత మిరియాలు, కిస్మిస్ ఇప్పుడు అయిపోయాయి, ఇంకా ఉన్నాయి. ఈ నెక్స్ట్ చేసుకుంటాను అనమాట. నేను కూడా కిస్మిస్ ఇవి మంచిగా ఉన్నాయి కాబట్టి ఏడే ఏడే వేస్తా. సరుకులు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్, చూడండి. సరుకులు మీరు ఎక్కడ తెచ్చుకుంటారు ఎక్కడ తెచ్చుకుంటారు అని అడుగుతున్నారు. అందుకోసము ఎప్పుడు ఎప్పుడు తెచ్చుకుంటానే ఉంటా. ఇప్పుడు నెల ఫస్ట్ వీక్లో ఉన్నాం కాబట్టి 2 డేస్ అయింది తెప్పించుకొని, ఇంకా అయితే సర్దలేదు. ఇంకా ఈరోజు చేస్తున్నాను కాబట్టి ఇవన్నీ కూడా చూపించా. తర్వాత ఖర్జూరం, ఖర్జూరం కూడా తెప్పించుకున్నాను కేజీ ప్యాకెట్లు. ఇవి ఒక 2 కేజీలు తెచ్చుకున్నాను, 3 కేజీలు తెప్పించుకున్నాను. ఆల్రెడీ చేసేసాను కూడా, ఒక 1 కేజీ ప్యాకెట్ ఓపెన్ చేసేసి డ్రై ఫ్రూట్స్ అసలు లేవు అయితే చేసేసాను. ఇంకా ఇవైతే ఇప్పుడు తెచ్చేసుకున్నాను. నాకైతే బిల్లు ఆ సరుకులు వాటికే 400 అయింది. మళ్ళీ 625, 4625 అయినాయి. ఇంకా డబ్బులు కూడా సరిపోలే. ఇంకా 600 పైన 600 ఇంకా మా హస్బెండ్కి ఇవ్వాలి. 4000 ఇచ్చి పంపించాను, నాకే ఇంకా ఎక్స్ట్రా పడినాయి. అంటే విజయవాడలో అన్నీ ఒకేసారి తెచ్చుకోవాలి కాబట్టి అమౌంట్ కూడా సరిపోదన్నమాట. ఇవి తెచ్చుకున్న సరుకులు, వాటి వివరాలు. ఇప్పుడైతే అనాస పువ్వు ప్యాకింగ్ అయితే 10 రూపీస్ ప్యాకెట్స్ ప్యాకింగ్ చేస్తాను, చూడండి.
ఇప్పుడు వరకు ఇవన్నీ చూపించిన సరుకులన్నీ కూడా విజయవాడలోనే తెచ్చానండి. 4600 రూపాయలు అయ్యాయి. అయితే ఇవైతే పావు కిలో పావు కిలోనే తెచ్చుకున్నాను, రేట్ ఎక్కువ కాబట్టి. ఇవైతే 10 రూపాయల అట్టలే చేస్తాను. 10 రూపాయల అట్టలే చేసుకోవడం వల్ల 1 రూపాయి అనేది వచ్చింది. 5 రూపీస్ చేసామనుకోండి, ఈ బిర్యానీ దినుసులు మనకేమీ ప్రాఫిట్ అనేది రాదనమాట. అయితే 10 రూపాయల అట్టలే అడుగుతారులేండి. మా ఊర్లో ఒక 2-3 షాపులు ఉన్నాయి, వాళ్ళు చేయమని చెప్పారు. అందుకోసం ఇప్పుడు తెచ్చుకున్నాను అనమాట శాంపుల్గా. వాళ్ళకి వెళ్ళి చూపించామనుకోండి, వాళ్ళకి నచ్చితే ఎన్ని చేయమంటారు అనేది చెప్తామన్నారు. అందుకోసం ఇప్పుడు చేసి చూసుకుంటున్నాను అనమాట. ఒక్కొక్క ప్యాకెట్కి వచ్చేసి ఒక 6 పువ్వులు, 6 అనేది వేసాను. ఒక 6 పువ్వులు వేసాను, 10 రూపీస్ ప్యాకెట్స్ ఇప్పుడు ఇవి అయితే. ఇంకా ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ఇప్పుడు లోకల్ షాపుల వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తానండి. ఆర్డర్ కూడా ఇస్తానన్నారు చూసి, ఇవి చూసి. అయితే వెళ్ళి వెళ్ళి ఇచ్చిన తర్వాత వాళ్ళకైతే నచ్చాయి. వాళ్ళు ఏం చెప్పారంటే ఒక్కొక్క ఐటెంకి వచ్చి 5, ఒక్కొక్కటి. ఇప్పుడు ఇది అయితే అనాస పువ్వు ఒక 10 చేయమన్నారు, జాపత్రి ఒక 5, జాజికాయ ఒక 5, మరాఠీ మొగ్గ ఒక 5 అలా ఇచ్చారనమాట ఆర్డరు. ఇవి చూసి ఇంకా ఇవన్నీ కూడా ఇప్పుడు నేను పావు కిలో చొప్పునే తెచ్చుకున్నాను కాబట్టి ఇంకా నాకు కూడా ఐడియా ఉండాలి కదా ఇవి అన్ని అట్టలు అవుతాయి అనేది. మిగతా ఐటమ్స్ అనుకోండి, రెగ్యులర్గా వెళ్ళే ఐటమ్స్ అయితే నాకు ఎన్ని అట్టలు అవుతాయి అనేది ఐడియా ఉండిద్ది. ఈ ఐటమ్స్ మనకి పద్దాక వెళ్ళవు. ఇప్పుడు పండగల సీజన్ కాబట్టి, ఇప్పుడు క్రిస్మస్ పండగ, జనవరి కూడా మనకి జనవరి నెలలో కూడా బాగానే ఉండిద్ది సేలు. అందుకోసం వాళ్ళు వేయించుకుంటామని అన్నారు. ఇంకా ఒక్కొక్క రకానికి వచ్చి 5 అట్టలు అడిగారు. ఇంకా ఇంకొక అర కేజీ తెచ్చుకుంటే సరిపోయిద్దని అనుకుంటున్నాను. ఇంక ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇస్తానన్నమాట. ఈ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చండి, ఇంట్లో ఉండే చేసుకోవచ్చు చక్కగా. భయపడకుండా స్టార్ట్ చేయండి. ఫస్ట్లో ఆర్డర్స్ అనేవి తక్కువగా వచ్చిన తర్వాత మనం చేస్తూ ఉంటే, అలవాటు అవుతూ ఉంటే మనకు కూడా ఇస్తూ ఉంటారు. రెగ్యులర్గా వస్తుంది ఐటెం బాగుంది అని మనకు గనక పేరు తెచ్చుకుంటే ఇంకా ఆర్డర్స్ అనేది ఖచ్చితంగా వస్తాయండి. మీరు కూడా స్టార్ట్ చేయండి. Thank you for watching.